పార్టీ లైన్ దాటితే కఠినమైన చర్యలు ఉంటాయి. అది నాయకులైనా కార్యకర్తలైనా ఏ ఒక్కరైనా సరే, జనసేన అయినా టీడీపీ అయినా బీజేపీ అయినా అని చెప్పి టీడీపీ నుంచి కూడా ఒక ప్రెస్ నోట్ వచ్చింది. అదేవిధంగా దానికన్నా ముందు జనసేన పార్టీ నుంచి కూడా ఒక ప్రెస్ నోట్ వచ్చింది, పార్టీ లైన్ దాటవద్దు అని చెప్పేసి, కఠినమైన చర్యలు ఉంటాయి లైన్ దాటితే అని చెప్పి. సో దీని గురించి నేను నా విశ్లేషణ నేను చెప్తాను. రీసెంట్గా మహానాడు సభలో చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడారు. లోకేష్ గారు కూడా కార్యకర్తలను ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడారు. అందులో క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకు పైగా అనుభవంతో, ఆయనకి ఒక పార్టీలో నలభై సంవత్సరాల పార్టీని లాక్కొచ్చిన అనుభవంతో ఆయన చెప్పారు, చాలా క్లియర్గా చెప్పారు, కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం లేదు. ఒకవేళ మీరు పార్టీలోకి రావాలన్నా ఆ లోకల్గా ఉన్న నాయకత్వం మాకు తెలియజేయాలి, మేము వాళ్ళని వెరిఫికేషన్ చేసి వాళ్ళు నిజంగా అర్హులా టీడీపీలో జాయిన్ అవుతాకి, వాళ్ళ మీద ఎటువంటి ఆరోపణలు లేవా, అవినీతి అక్రమాలు లేవా అని తెలిసిన తర్వాత మేము జాయిన్ చేసుకుంటాం. డైరెక్ట్గా జాయిన్ చేసుకోవడానికి ఎవరికీ అధికారాలు లేవని క్లియర్ కట్గా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా గతంలో పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పారు, ముందు మా పార్టీలో జాయిన్ అవ్వాలంటే లోకల్గా ఉన్న నా కార్యకర్త ఒప్పుకోవాలి, నా కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది లేదు, నా కార్యకర్త క్లీన్ షీట్ ఇచ్చాడంటేనే వాళ్ళని జాయిన్ చేసుకోవాలని చెప్పారు. సో ఇక్కడ తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇంకా బీజేపీకి కూడా సేమ్ సిద్ధాంతాలు ఉంటాయి. వాళ్ళ దాంట్లో అయితే చాలా కఠినంగా ఉంటాయి సిద్ధాంతాలు. ఇక్కడ క్లియర్ కట్గా జనసేన కానీ టీడీపీ కానీ ఒకటే సిద్ధాంతం, నాయకులు ఇద్దరు నాయకులు ఒకటే చెప్పారు, కొత్తగా ఎవరు జాయిన్ అయినా వాళ్ళ లోకల్గా ఉన్న లీడర్స్ మాకు నివేదిక ఇవ్వాలి. లోకల్గా ఉన్న లీడర్స్ అంటే ఇప్పుడు గ్రామ స్థాయి దగ్గర నుంచి కూడా అక్కడ లోకల్లో వైసీపీ నుంచి ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వాలన్నా, లేకపోతే ఒక సామాన్యుడు నేరాలు ఘోరాలు చేసేసి అక్రమాలు దందాలు చేసేసి పార్టీలను అడ్డు పెట్టుకుని అతను పార్టీలో లేనోడు వచ్చినా కానీ, ఒకవేళ వేరే పార్టీలో ఉండి మళ్ళీ ఎలక్షన్ టైం వచ్చేసరికి పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ పంచాయతీలకు ముందు మళ్ళీ జాయిన్ అయిపోదాం అన్నా కానీ, గ్రామాలకే ఇప్పుడు ఇప్పుడు ఈ పంచాయతీ ఎలక్షన్లే ముందు ఉన్నాయి కాబట్టి ఈ గ్రామాల్లోనే ఎక్కువ రాజకీయం నడుస్తుంది. వాటిని ఉద్దేశించే గ్రామ స్థాయిలో ఎప్పుడైతే ఏ పార్టీ స్ట్రాంగ్గా ఉంటుందో ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లో ఆ పార్టీనే గెలుస్తుంది. సో అది ఉద్దేశించే దాన్ని ఊహించుకునే ముందస్తు జాగ్రత్త చర్యలుగా ఈ లెటర్లు అయితే రిలీజ్ అయినాయి అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎవరిని జాయిన్ చేసుకున్నా ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడండి అని చెప్పారు. దాంట్లో ఆచితూచి మాట్లాడడం అంటే దాని మీనింగ్ ఏంటంటే, నా విశ్లేషణ ప్రకారం కొంతమంది ఉంటున్నారు కార్యకర్త ఒక ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళి, సార్ వీళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళని జాయిన్ చేసుకోవద్దు సార్, మన అధినాయకుడికి కానీ ముందు మన ఇన్ఛార్జీలకు కానీ మన పై స్థాయి వాళ్ళకి కానీ, అంటే పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, నాగబాబు గారికి, అజయ్ కుమార్ గారికి, ఇలాంటి హరిప్రసాద్ గారి ఇలాంటి వ్యక్తులకి ముందు తెలియజేద్దాం సార్, మన అందరం కూర్చుని ఒకసారి డిస్కషన్ చేసి ఇతను ఎలాంటి వాడు సార్, మరి జాయిన్ చేసుకోవచ్చా లేదా అని అడుగుదాం సార్ అని అంటే, పవన్ కళ్యాణ్ గారికి చెప్పవసరం లేదు, నాదెండ్ల మనోహర్ గారికి చెప్పవసరం లేదు, నాగబాబు గారికి చెప్పవసరం లేదు, ఎవరికి చెప్పవసరం లేదు. నేను ఇన్ఛార్జిని, నా ఇష్టం, నేను జాయిన్ చేసుకుంటాను అని జాయిన్ చేసుకోవడం ఒకటి. లేకపోతే నేను ఆల్రెడీ చెప్పేశాను వాళ్ళు జాయిన్ చేసుకోమన్నారని ఇంకో అబద్ధం చెప్పి ఇంకొకసారి. ఇలా ఏ అయితే నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా జాయినింగ్స్ జరుగుతున్నాయో వాళ్ళను ఉద్దేశించి మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటే కఠిన చర్యలు ఉంటాయి, పార్టీ లైన్ దాటవద్దు అన్నారు. పార్టీ లైన్ అంటే మీనింగ్ ఏంటంటే మీరు ఏ జాయినింగ్స్ చేసుకున్నా ఏం జరిగినా పార్టీ, జనసేన పార్టీ అనేది ఏ ఒక్కడి సొత్తు కాదు, ఏ ఒక్కడి కుటుంబం, నీ ఫ్యామిలీ సొత్తు కాదు. ఇది జనసేన పార్టీ అనేది అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకే సంబంధించిన పార్టీ. టీడీపీ అయినా అంతే. ఇలాంటి పార్టీల్లో మీరు ఏం చేసినా కానీ జాయినింగ్స్ అనేవి కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారంటే పాత క్యాడర్ కష్టపడి పనిచేశారు, వీళ్ళ మీద కేసులు బనాయించి వీళ్ళని చిత్రహింసలు పెట్టిన వాళ్ళని ఇప్పుడు జాయిన్ చేసుకొచ్చి మొదటి బెంచి వేసి ఎదర కూర్చోబెడతారంటే కుదరదు. పార్టీ లైన్ దాటొద్దు, మాకు తెలియచేయండి అని దాని అర్థం అనమాట. అది నా అన్ని విశ్లేషణ ప్రకారం నాకు అలా అర్థమైంది. అంటే కొంతమంది నాతో చర్చించి, నేను కొంచెం చాలామందితోటి ఈ రెండు రోజుల నుంచి చర్చించిన తర్వాత నా అభిప్రాయం నేను చెప్తున్నాను. సో పార్టీ లైన్ అంటే ఈ విధంగా ఉంటుంది. ఏ ఏ పార్టీ అయినా సరే, అది టీడీపీ అయినా, జనసేన అయినా, లేకపోతే బీజేపీ అయినా, మేబీ వైసీపీ కూడా ఇలాంటి రూల్స్ ఉంటాయో లేదో నాకు తెలియదు. ఎందుకంటే గతంలో అయితే లేవు, ఇప్పటివరకు అయితే వైసీపీకి లేనందువల్లే ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్, అందులో మేబీ ఎయిటీ పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన వాళ్ళు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, కాంగ్రెస్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, బొత్స లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వేరే వేరే పార్టీలోంచి వచ్చిన వాళ్ళే. వైసీపీకంటూ పార్టీ ఆయన సొంతం కాదు, శివకుమార్ అని ఆయన పెట్టిన పార్టీ. కనీసం అందులో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఆయన సొంతంగా జనసేనలో ఒక గ్రామ స్థాయి నుంచి ఒక మండల స్థాయికి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే ఒక మండల స్థాయి వ్యక్తి ఇన్ఛార్జ్ అయ్యి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు, లేకపోతే పోరాటాలు చేసి ఒక యువకుడు రబ్బర్ చెప్పులు వేసుకున్న యువకుడు ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన వాళ్ళు, అలాంటి క్యాడర్ అయితే వైసీపీకి లేదు. అంతా కూడా అరువు తెచ్చుకున్న బ్యాచే. అందుకనే వైసీపీ ఇంత ఘోర పరా పరాజయానికి లోనైంది గత ఎలక్షన్లో. సో అది మ్యాటర్ పక్కన పెడదాం. సో ఇక్కడ పార్టీ లైన్ దాటొద్దనంటే ఏ పార్టీ అయినా సరే ఈ విధంగా ఉంటాయన్నమాట. మీరు పార్టీ లైన్ అంటే ఏదైనా జాయినింగ్స్ ఉన్నా ఏమున్నా అధినాయకులకు చెప్పండి. కళ్యాణ్ గారి దృష్టిలో, కన్యా కళ్యాణ్ గారు అవైలబుల్లో లేరా, హరిప్రసాద్ గారు, మనోహర్ గారు, నాగబాబు గారు దృష్టిలో పెట్టండి. సో వీళ్ళు అవైలబుల్లో లేరా, టైం వచ్చే వరకు వెయిట్ చేయండి, వీళ్ళతో అపాయింట్మెంట్ కుదిరే వరకు, వీళ్ళకి వివరించే వరకు వెయిట్ చేయండి. మీరు ఒక నియోజకవర్గంలో ఒక గ్రామంలో జాయినింగ్స్ చేసుకుంటారంటే ఆ గ్రామంలో ఉన్న ఫస్ట్ నుంచి మొదటి నుంచి జనసేన బలోపేతాన్ని కృషి చేస్తున్న వ్యక్తులు సహకారం ఉండాలి, వాళ్ళు ఒప్పుకోవాలి. సేమ్ వాళ్ళని తీసుకుని ఈ కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుందామని ప్రపోజల్ మీరు అధిష్టానం దగ్గరికి తీసుకెళ్ళాలి. అప్పుడు అక్కడ అప్రూవల్ వచ్చిన తర్వాత అప్పుడు జాయినింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇలాంటిది పారామీటర్స్ ఉంటాయన్నమాట, వాటిని మీరు క్రాస్ చేయొద్దు. అదే లైన్, పార్టీ లైన్ అని నా విశ్లేషణ ప్రకారం నేను అర్థం చేసుకున్నాను. సో అవి ఎవై ఎవరైతే ఉపేక్షించరో, అవి ఎవరైతే అతిక్రమిస్తారో, అవి ఎవరైతే సహించలేరో అంటే నా మనుగడ ఎక్కడ కోల్పోతుందో, మరి నేను అధికారం ఎక్కడ కోల్పోతానో, నేను శాశ్వతంగా ఎప్పటికీ ఎమ్మెల్యే అవ్వలేనా అనే ఉక్రోషంతో, ఆక్రోషంతో కొన్ని నియోజకవర్గాల్లో అయితే అధిష్టానానికి తెలియకుండానే అబద్ధాలు చెప్తూ జాయినింగ్స్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ బలం పెంచుకుంటున్నాం అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఎలా అంటే మేకవన్నీ పుల్లి టైపు. రెండు సంవత్సరాల ముందు మూడు సంవత్సరాల ముందు పార్టీలోకి వచ్చారు, ఇన్ఛార్జీలు అయ్యారు, లేకపోతే ఇంకా ఏదన్నా పదవుల్లో ఉన్నారు పార్టీలో పదవుల్లో, మళ్ళీ కొత్త క్యాడర్ని వైసీపీ వాళ్ళని వాళ్ళ అనుచరగణాన్ని జాయిన్ చేసేసుకుని మళ్ళీ ఎమ్మటే వాళ్ళని వేసుకుని వేరే పార్టీకి, అది ఎక్స్వైజెడ్ మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ఏ పార్టీకైనా జంప్ అయిపోయి ఎమ్మెల్యే టికెట్ అయిపోతే జంప్ అయిపోదాం గుంపుగా అని చెప్పేసి మనుగడ కోసం, అంటే ఇప్పుడు పదవుల్లోనూ, ఇప్పుడు అధికార పదవుల్లోకి కానీ, కొన్ని నామినేటెడ్ పోస్టుల్లోకి కానీ, లేదంటే కొన్ని ల్యాండు లేకపోతే శాండు లేకపోతే ఏమన్నా గ్రాంట్లు ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఇప్పించుకోవచ్చని వేరే పార్టీల నుంచి బలవంతం పెట్టి మరీ తీసుకొచ్చి జాయినింగ్స్ చేసే క్రమం కూడా చాలా చోట్ల ఉంది, చాలా నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా. అంటే నాకు పది సంవత్సరాల నుంచి దాదాపు నేను పది పదకొండు సంవత్సరాల నుంచి జనసేనలో ఉన్నాను. నాకు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఫ్రెండ్ సర్కిల్ ఉంది. గతంలో కూడా నేను దాదాపు ఒక పన్నెండు పదమూడు నియోజకవర్గాల్లో మొన్న ఎలక్షన్లో కూడా పనిచేశాను. నేను ఎలక్షన్లో ఎలక్షన్ సర్వే చేశాను. సో నాకు ఆ అనుభవంతో నాకున్న డేటా బేస్ చేసుకుని నేను చెప్తున్నా, జనసేన, TDP, BJP, ఇక్కడ జనసేన బీజేపీ మధ్యన ఎటువంటి వ్యత్యాసం లేదు. అంటే బీజేపీ వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఇక్కడ జనసేన టీజీ టీడీపీ వాళ్ళకి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వల్ల కొన్ని క్లాషెస్ ఉన్నాయి. అవి కనుక సరి చేయకపోతే నియోజకవర్గ ఇన్ఛార్జీలే కావచ్చు, అటు అధికార పార్టీ, అప్పుడు అధికార పార్టీ అంటే జనసేన, బీజేపీ, టీడీపీ అధికార పార్టీ లెక్కే. జనసేనలో ఎమ్మెల్యే ఉంటే టీడీపీలో ఉన్న ఇన్ఛార్జీలు, ఆ లోకల్ నాయకులు వీళ్ళిద్దరిని సమన్వయం చేసి వీళ్ళిద్దరిని కలిపే ప్రక్రియ, లేదంటే విడివిడిగా ఎవరికి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు, వీళ్ళకి సమన్వయం లేదు. అది ఒకటి కరెక్ట్ చేసుకోవాలి. సేమ్ టైం ఏమైనా నామినేటెడ్ పోస్టులు వస్తే పర్సంటేజ్ వైజ్ డివైడ్ చేసి ముందే చెప్పాలి. అంటే ముందే మీరు లిస్ట్ రాసేసుకుని వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని తెలిసి పోస్టులు ఇచ్చేసిన తర్వాత బయటకు వస్తుంది. చీమ చిటుక్కుమన్నా కూడా కూటమిలో ఉన్న అన్ని పార్టీలకి తెలియాలి. కూటమిలో ఉన్న చిట్ట చివరి కార్యకర్త, వార్డులో ఉన్న కార్యకర్తకు కూడా ఈ పోస్ట్ వచ్చింది, ఇతను అర్హుడు, ఇతనికి ఇస్తున్నారు అనేది ముందే తెలియాలి. ఇచ్చేసిన తర్వాత అతనికి ప్రమాణ స్వీకారం రోజు లేకపోతే పోస్ట్ ఇచ్చేసి సైలెంట్గా అతని పోస్టు ఎక్కడో ఎప్పుడో చూసినప్పుడు అతని పేరు ఉండడం ఇలాంటివి జరుగుతున్నాయి. అలాంటివి కాకుండా పునరావృతం కాకుండా చూసుకుంటే ఖచ్చితంగా కూటమి బలంగా ఉన్నట్టే. అలాంటివి ఇంకా ఎక్కువ పెరిగిపోతా వచ్చినాయంటే రా రాబోయే రోజుల్లో కూటమి వీక్ అవుద్ది, తద్వారా వైసీపీకి మళ్ళీ ప్లస్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా పంచాయతీ ఎలక్షన్లో అయితే పది సంవత్సరాల నుంచి జనసేనలో ఉన్న వాళ్ళు, ఫస్ట్ నుంచి టీడీపీలో ఉన్నవాళ్ళు, కనీసం ఈ పది ఐదు సంవత్సరాల నుంచి వైసీపీని తట్టుకుని నిలబడిన వాళ్ళు, టీడీపీలో ఉన్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే ప్రెసిడెంట్ అభ్యర్థుల కింద, ప్రెసిడెంట్ వార్డు మెంబర్ల కింద అర్హులు. అలా కాదని ఇప్పుడు కొత్తగా వచ్చిన వైసీపీ వాళ్ళనో లేకపోతే గతంలో కంటిన్యూ అవుతున్న వైసీపీ వాళ్ళనో, అరే రాష్ట్ర స్థాయి రాజకీయాలు వేరురా, గ్రామ స్థాయి వేరురా, అరే మనం మనం ఒకటిరా అని చెప్పేసి టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, జనసేనకు సంబంధించిన వ్యక్తులు, లేకపోతే బీజేపీకి సంబంధించి సంబంధించిన వ్యక్తులు ఏదో కాంప్రమైజ్ చేసేసి ఎలక్షన్ చేసి ఇప్పుడు గెలిపించి వాళ్ళని జస్ట్ కండవాలు మార్చి గెలిపించినా కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎలక్షన్ టైం వచ్చేసరికి ఆయన దగ్గర డబ్బు ఉంది, డబ్బుతో వీళ్ళని కొంటారు, డబ్బుతో గ్రామంలో ఓట్లన్నీ మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి వీళ్ళ అధికారంలో ఉంటారు కాబట్టి గ్రామ ప్రెసిడెంట్లోను వీళ్ళ ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు ఖచ్చితంగా అటు జగన్మోహన్ రెడ్డి గారి వైపు టర్న్ అవుతారు. ఖచ్చితంగా మళ్ళీ కూటమిని ఓడించడానికి వీళ్ళు పని చేస్తారు. గత ఎలక్షన్లోనే ఎన్నో ప్రలోభాలకు గురి చేశారు వీళ్ళు. ఇప్పుడు ప్రెసిడెంట్ ఎలక్షన్లు అనేవి, మెయిన్ జనరల్ ఎలక్షన్లు అనేవి ఒకటేసారి రావు కాబట్టి వీళ్ళు జనరల్ ఎలక్షన్ వచ్చేసరికి ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు అధికారంలో ఉంటారు కాబట్టి అధికారాన్ని ఉపయోగించి ఖచ్చితంగా ఓటర్లను ప్రభావితం చేస్తారు. సో అది గమనించుకుని గతంలో పది సంవత్సరాల నుంచి జనసేనలో ఉన్నవాడు, పది సంవత్సరాల నుంచి బీజేపీలో ఉన్నాడు, మినిమంలో మినిమం పది సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నవాడు, వీళ్ళు మాత్రమే కలిసి ప్రెసిడెంట్ ఎలక్షన్లు చేయాలి. వీళ్ళు మాత్రమే వార్డు మెంబర్ల కింద, వైస్ ప్రెసిడెంట్ల కింద, ప్రెసిడెంట్ల కింద ఉండాలి. కూటమిలో ఉన్న మూడు పార్టీల వ్యక్తులు పది సంవత్సరాల నుంచి మినిమం ఉన్న వాళ్ళు మాత్రమే ఉండాలి. అలా కాదని కొత్తగా వచ్చిన వైసీపీ వాళ్ళని పట్టం కట్టాలంటే మట్టుకి ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి అది కూటమి ఓటమికి మొదటి మెట్టు అవుతుంది. ఇది గమనించుకోవాలి. ఇది నా అనాలిసిస్. ఎలాంటి పార్టీ లైన్లు దాటకుండా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా కూటమి పది పదిహేను సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంటుంది. తర్వాత విషయం అప్పుడు అనాలిసిస్ అప్పుడు ఉంటుంది. మంచి చేస్తే వీళ్ళు ఉంటారు పదిహేను సంవత్సరాల తర్వాత కూడా. మంచి చేయకపోతే మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంటే ఆ పార్టీ వస్తుంది, లేకపోతే ఇంకో కొత్త పార్టీలు వస్తే కొత్త పార్టీలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది నా విశ్లేషణ. జై హింద్.